ఇల్లు అయితే చాలా చక్కగా ఉందండి, చాలా లగ్జరీ లుక్లో ఉంది. మీరు చూసిన తర్వాత ఖచ్చితంగా ఇల్లు ఖచ్చితంగా తీసుకుంటారు. చాలా మీకు బడ్జెట్ వైజ్గా కూడా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉందండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామా గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ అండి. చాలా కొత్త ప్రాపర్టీ, లగ్జరీ ఇండివిజువల్ హౌస్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో అది ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా మీకు చెప్తానండి. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మరికొన్ని కొత్త కొత్త ప్రాపర్టీ వీడియోస్ మీ ముందు తీసుకొచ్చే విధంగా ప్రోత్సాహం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ముఖ్యంగా ఈ హౌస్ గురించి చూసుకున్నట్టయితే బ్లాక్ టాప్ రోడ్స్ అండి, తార్ రోడ్ అనమాట. ఎంట్రన్స్ ఇది ఈస్ట్ ఫేస్ అనమాట. ఓకేనండి. కొలతలు వచ్చి 33 x 45 కొలతలతో మనకు 165 గజాల్లో ఈ హౌస్ అయితే అమ్మకానికి ఉందన్నమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే రోప్ అండి, మీరు డైరెక్ట్గా కార్ పైన పెట్టేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా ఎంట్రన్స్ మీకు చక్కగా గార్డెన్ టైప్లో ఎంట్రన్స్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో మనం పైకి వెళ్దాము. పైన చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉందండి మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇది గేట్ వచ్చేసి ఈ విధంగా మనం తీసుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో కింద చూసుకున్నట్టయితే యాంటీస్కిడ్ టైల్స్ అయితే మనకి కింద రాయి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. మనకి గ్రానైట్ స్టెప్స్ అయితే ఇక్కడ ఫినిష్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు లుక్ అనేది చాలా లగ్జరీగా ఉందండి. ఓకేనండి. స్టెప్స్ పక్కన మీకు ఈ పవర్ సప్లై సంబంధించిన మీటర్స్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగిందండి. దీన్ని మీరు ఏదైనా స్టోరేజ్ టైప్ వాడుకోవచ్చు అనమాట. ఓకేనండి. అదేవిధంగా ఎంట్రన్స్ మీకు వాల్ అంతా చూసుకున్నట్టయితే మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిష్ చేయడం జరిగిందనమాట. ప్రతి విండోకి, చిన్న విండో కావచ్చు, పెద్ద విండో కావచ్చు, అదేవిధంగా ప్రతిదానికి కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఫినిష్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఎంట్రన్స్ మనకు ఆగ్నేయం ప్లేస్లో అంటే వాల్ పక్కన మీకు ఇక్కడ కూడా గార్డెన్ లాగా ఇవ్వడం జరిగిందనమాట. సో ఈవినింగ్ టైము చక్కగా మీరు కూర్చోవచ్చు, సేద తీరవచ్చు, సరదాగా మీరు గార్డెన్ అనేది ఎంజాయ్ చేయవచ్చు. అదేవిధంగా ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇంటికి కాంపౌండ్ వాళ్ళకి మీకు టచ్ అయితే అవ్వదండి. ఓకే, స్పేస్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి. సో అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ ఎంట్రన్స్ రాగానే కాళ్ళు మీరు ఇక్కడ చక్కగా ఇక్కడ బోర్ సౌకర్యం ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఈశాన్యం. ఓకేనండి. సో అదేవిధంగా ఈ వాష్ ఏదైతే ఏరియా ఉందో ఇక్కడ వరకు కూడా మీకు కాంపౌండ్ వాళ్ళకి టైల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఎంట్రన్స్ మీకు వాళ్ళకి కూడా లైట్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే టేకు గుమ్మాలండి, టేకు తలుపులు అనమాట. ఓకేనండి. చాలా లగ్జరీ లుక్ ఉంటుంది, పాలిష్ కూడా చాలా చాలా అంటే చాలా చక్కగా ఉందన్నమాట. ఓకే అండి. చక్కగా చూసుకున్నట్టయితే లగ్జరీ లుక్గా ఉందండి. ఈ గ్లాస్ కూడా మీరు గమనించవచ్చు. అదేవిధంగా ఇంటికి నార్త్ భాగంలో వాళ్ళకిను అదేవిధంగా హౌస్ వాళ్ళకి మధ్యలో మనకి గ్యాప్ ఇవ్వడం జరిగిందండి. ఈ గ్యాప్లో మనకి బ్యాక్ సైడ్ ఇక్కడ వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి ఒక కమోడ్ అయితే బయట బాత్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. బేసిక్గా ఇండియన్ స్టైల్ ఇస్తూ ఉంటారు, కానీ ఇక్కడ కూడా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో గుమ్మానికి ముందుగా పైన సీలింగ్ ఏదైతే ఉందో అది మీరు ఇక్కడ గమనించవచ్చండి. మొత్తం అంతా కూడా 4 లైట్స్, అదేవిధంగా చాలా లగ్జరీ లుక్గా పైన డిజైన్ చేయడం జరిగిందనమాట. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది. మీరు ఒకసారి గమనించవచ్చు. లోపలికి వచ్చినట్టయితే కింద వైట్ కలర్లో మనకి టైల్స్ అయితే 2x4 మనకి టైల్స్ అయితే కింద ఇవ్వడం జరిగిందనమాట. మీరు ఇక్కడంతా గమనించవచ్చు. ఓకేనండి. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ అనమాట. ఓకేనండి. సో అసలు మీకు ఇక్కడ వాల్ ఉందా అనేలా ఉండదండి, ఎందుకంటే ఇదంతా కూడా మరో ప్రపంచంలాగా ఉంటుందన్నమాట. మీరు ఇంట్లోకి వస్తే పైన చూడొచ్చండి, సీలింగ్ మీకు చాలా చక్కగా ప్లెయిన్గా బ్రహ్మాండంగా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. మరీ హెవీ కలర్స్ వాడకుండా లైట్ కలర్స్ ఎక్కువగా యూజ్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. మీకు ఇక్కడ లగ్జరీ వుడ్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. చాలా బాగుంది. మీరు ఇక్కడ ఫ్లవర్ వాజెస్ అన్ని ఫొటోస్ కానీ మీకు సంబంధించిన ఫ్యామిలీ ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఫ్లవర్ వాజెస్ పెట్టుకోవచ్చు. ప్రతిదీ దానికి కూడా ఇక్కడ లైట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే. అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే మీకు కింద బాక్సెస్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో మీరు ఈ ప్రతి ప్లేస్ని, ప్రతి చిన్న ప్లేస్ని కూడా, ప్రతి అడుగుని కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు ఒక స్టోరేజ్ టైప్లో. ఓకేనండి. సో ఇక్కడైతే మీకు టీవీ యూనిట్ అండి. ఎంత పెద్ద టీవీ అయినా చక్కగా పెట్టుకోవచ్చు, చాలా అంటే చక్కగా ఉందన్నమాట. ఓకేనండి. సో కింద కూడా మీకు స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇందులో అయితే మీరు పవర్ సప్లైకి వైఫై కానీ అవన్నీ కూడా సెటప్ చేసుకోవచ్చు. ఓకేనండి. గ్లాస్ టైప్లో డోర్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకే. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే సో మీకు చెప్పాను కదండి, ప్రతి విండోకి ప్రతి డోర్కి కూడా మీకు కింద గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. చాలా లగ్జరీ లుక్ అండి, చాలా లగ్జరీగా ఉంది లుక్. అదేవిధంగా సేఫ్టీ గ్రిల్స్ కానివ్వండి, మస్కిటో మెస్ కానివ్వండి, అదేవిధంగా గ్లాస్ విండోస్ కానీ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఈ సైడ్ చూసుకున్నట్టయితే మరి మొత్తం అంత పార్టీషన్ అండి. డైనింగ్ హాల్కి మెయిన్ హాల్కి పార్టీషన్ అనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది డైనింగ్ హాల్ అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీ డైనింగ్ హాల్కి సంబంధించి వస్తువులు కానీ, ప్లేట్స్ కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ ఏవైనా కూడా ఇందులో ఈ గ్లాస్ విండోస్లో పెట్టుకోవచ్చు. ఈ గ్లాస్ విండోస్లో ఈ విధంగా మనం తీసుకోవచ్చు. ఓకేనండి. చక్కగా అందులో మీరు ఫిక్స్ చేసుకోవచ్చు. ఏది ఎందులో పెట్టామో ఏది ఎందులో ఉందనేది కూడా మీరు గ్లాస్లో చూడొచ్చు అనమాట. అదేవిధంగా మీరు ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటారు. చాలా చక్కగా ఉందండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే చక్కగా మోడర్న్ కిచెన్ టైప్లో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. గ్రానైట్ ప్లాట్ఫామ్ you టైప్లో ఉండడం జరిగిందనమాట.
ఇల్లు అయితే చాలా చక్కగా ఉందండి, చాలా లగ్జరీ లుక్లో ఉంది. మీరు చూసిన తర్వాత ఖచ్చితంగా ఇల్లు ఖచ్చితంగా తీసుకుంటారు. చాలా మీకు బడ్జెట్ వైజ్గా కూడా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉందండి. ఇదే హౌస్ కనుక మనకి ఇంత సిటీ అయితే కనుక మీరు కోటి రూపాయలు పెట్టైనా సరే తీసుకుంటారు. సో అంత లగ్జరీ లుక్ అయితే హౌస్ కొనడం జరిగింది అనమాట. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ప్రతి వస్తువు అంటే మాడ్యులర్ కిచెన్ టైప్లో మనకి ఇవ్వడం జరిగింది అనమాట. మాడ్యులర్ కిచెన్ యూస్ చేయడం జరిగిందండి. ఓకే, సో యూ షేప్ మనకి అన్ని ఇక్కడ ఎలక్ట్రికల్ పోర్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి వాల్కి ఎక్కడి వరకు అయితే వాల్ ఉందో అక్కడి వరకు కూడా మొత్తం టైల్స్ ఇవ్వడం జరిగింది అనమాట. ఒక హాలీవుడ్ టైప్లో మనకి ఈ బిల్డింగ్ని అయితే డిజైన్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రీ మూవబుల్ ట్యాప్స్ అనమాట. అదేవిధంగా వాటర్ ఫిల్టర్కి ట్యాప్స్ కనెక్షన్స్, అదేవిధంగా చిమ్నీకి అక్కడ మీకు పవర్ పోర్ట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పైన కూడా స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగిందండి. ఈవెన్ కిచెన్ కూడా పైన సీలింగ్, డిజైన్స్, లైట్స్ అన్ని ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. ఇక్కడ మీకు ఓపెన్ కిచెన్ కాబట్టి ఇక్కడ పైన చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ గమనించవచ్చండి. ఈ లైట్స్ కూడా మీరు చూసుకున్నట్టయితే చక్కగా దీన్ని డిజైన్ చేశారు. ఓకేనండి. మధ్యలో మీకు పార్టీషన్ టైప్లో చక్కగా ఉంది. ఓకేనండి. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటారనమాట. సో అదేవిధంగా ఎక్స్ట్రా లైట్ పోర్టింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో అది కిచెన్ అండి. కిచెన్ అయితే లేడీస్ ఖచ్చితంగా కిచెన్ అయితే నచ్చుతుందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే పూజా మందిర్ అండి. ఇది చూసుకున్నట్టయితే పూజా మందిరు చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ఒక ఫ్రేమ్ ఇచ్చారండి. ఈ ఫ్రేమ్ బ్యాక్ సైడ్ లైటింగ్స్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. మీరు ఇక్కడ దేవుడి పటాలు పెట్టుకున్నప్పుడు బ్యాక్ సైడ్ నుంచి లైటింగ్స్ వచ్చినట్టు, అంటే డైరెక్ట్గా దేవుడే మనకి, దేవుడిని డైరెక్ట్గా మనం అడుగుతున్నట్టు, దేవుడితో డైరెక్ట్గా మనం పూజ చేస్తున్నట్టు ఉంటుందన్నమాట. సో పైన చూసుకున్నట్టయితే లైట్స్ అండి, లైట్ సీలింగ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. పైన ఫ్యాన్ పెట్టుకోవచ్చు, లైట్ పెట్టుకోవచ్చు, అన్ని కూడా. ఇక్కడ కూడా విండో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. కింద చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు చక్కగా ఫ్రేమ్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ లైటింగ్స్ ఇచ్చారు. కింద మీకు దీపారాధనకి చిన్న రెండు దీపారాధన వస్తువులు ఇవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు అండి. ఓకేనండి. మీరు పసుపు కుంకుమ ఇవన్నీ కూడా అన్ని కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో అదేవిధంగా మీరు ఇక్కడ స్విచ్చెస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎలక్ట్రికల్ పోర్ట్స్ ఇవ్వడం జరిగిందండి. ఏదైనా మీరు ఏదైనా చక్కగా పూజ చేసుకుంటే కనుక లోపల ఇద్దరు కూర్చోవచ్చు అండి. బయట చూసుకున్నట్టయితే మెయిన్ హాల్, అదేవిధంగా డైనింగ్ హాల్లో కూడా కూర్చోవచ్చు. ఇంచుమించుకు ఒక 30 మంది పూజ ఒకేసారి చేసుకోవచ్చు అండి. దీనికి డోర్ కూడా ఇచ్చారు, క్లోజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో మీకు మెయిన్ హాల్ చూపించాను, కిచెన్ చూపించాను, డైనింగ్ హాల్ చూపించాను, అదేవిధంగా మీకు పూజా మందిర్ కూడా చూపించడం జరిగింది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు మాస్టర్ బెడ్రూము, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు. ముందుగా చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా లగ్జరీ లుక్లో ఉండటం జరిగింది అనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు, మనం ఈ ఏవైతే వాటర్స్ ఉన్నాయో చాలా అంటే చాలా చక్కగా ఉందండి. చాలా లగ్జరీ లుక్ అనమాట. ఇక్కడ బీరో పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగింది అనమాట. మనం ఈ విధంగా డోరింగ్ అనేది ఆటోమేటిక్గా ఓకేనండి, స్లో మోషన్లో వెళ్ళి అది క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనండి, అంతేగాని గుద్దుకొని సౌండ్ రావడం అలాంటిది ఏమి ఉండదండి. ఓకే, సో అదేవిధంగా ఇక్కడ మీరు బట్టలు అవి పెట్టుకోవడానికి. ఓకేనండి, సో అల్మార్లు కూడా చాలా పెద్దవి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, అదేవిధంగా పైన కూడా స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగిందండి. సో చాలా అంటే చాలా లగ్జరీ లుక్ ఉందండి. సో 6x6 మంచం పడుతుంది, చక్కటి స్పేస్ ఉంది. అదేవిధంగా విండో కూడా మీరు చూడొచ్చండి. ఆ చివరి నుంచి చివరి వరకు కూడా మొత్తం టోటల్ విండో అంతా కూడా. కొంతమంది ఏం చేస్తారంటే మామూలుగా బేసిక్గా కింద ఒక గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చి పైన విండో అయితే ఫిక్స్ చేస్తారు వాళ్ళు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆల్మోస్ట్ చుట్టూరు నాలుగు వైపులా కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో అదేవిధంగా మస్కిటో మెస్, అదేవిధంగా సేఫ్టీ గ్రిల్స్, గ్లాస్ విండోస్, చాలా లగ్జరీ లుక్ ఇవ్వడం జరిగింది అనమాట. దీనికి అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళకి మధ్యలో గ్యాప్ అయితే ఉండడం జరిగిందండి. సో అదేవిధంగా పైన సీలింగ్ చూడండి, చక్కటి ఫ్లవర్ లాగా చక్కగా ఇవ్వడం జరిగింది అనమాట. చూడు ఒక రౌండ్ షేప్లో పైన సీలింగ్ అయితే డిజైన్ చేయడం జరిగిందండి. మధ్యలో కొన్ని డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, అదేవిధంగా డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో వాళ్ళకి ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఏ విధంగా ఉందో ఇక్కడ చూపిస్తున్నానండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ వాళ్ళు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి, మీరు గీజర్ బోర్డ్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి, సో వెంటిలేషన్ ఇచ్చారు. అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఈ సైడ్ కూడా అంటే మూడు వైపులో కూడా వాళ్ళు ఎంతవరకు అయితే ఉందో ఆల్మోస్ట్ ఈ ఫేస్లో కూడా మీకు ఇవ్వడం జరిగింది అనమాట. అంటే టైల్స్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఆల్మోస్ట్ షవర్ చూడండి, చాలా హైట్లో ఉంది. ఓకేనండి, సో అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి, సో ఇది మనం ఈ ట్యాప్ అయితే యూస్ చేయొచ్చు. అదేవిధంగా మీరు బ్రష్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. సో వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి కమోడ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో చాలా స్పేసియస్గా ఉంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి, ఒక మీరు హాలీవుడ్ మూవీస్ కానీ బాలీవుడ్ మూవీస్ కానీ చూస్తూ ఉంటారు. చూసినప్పుడు మీకు చాలా లగ్జరీ హై క్లాస్ హౌసెస్ ఏ విధంగా ఉంటాయి, ప్రాపర్టీస్ ఏ విధంగా ఉంటాయో సో అదే లుక్లో మనకి ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందనమాట. సో అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ అండి, కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకుందాం. సో ఇది కూడా అంతేనండి, ఆల్మోస్ట్ మాస్టర్ బెడ్రూమ్కి ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో సేమ్ అవే దీనికి కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, అదేవిధంగా ఇందులో ఎక్కువ కిడ్స్ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి సంబంధించి ఇక్కడ చక్కగా వాళ్ళు కూడా ఒక పెయింట్ అయితే వేయడం జరిగిందండి. ఓకే, సో అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ కొన్ని వస్తువులు అయితే ఉండటం జరిగిందనమాట. సో ఇవి మిగతా వర్క్కి సంబంధించిన వస్తువులు. ఓకే, సో మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్కి ఏవైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో అన్ని స్పెసిఫికేషన్స్ దీనికి కూడా ఇవ్వడం జరిగిందండి. ఎక్సెప్ట్ మనం బ్రష్ చేసుకోవడానికి అక్కడ సింక్ ఇచ్చారు, ఇక్కడ సింక్ ఇవ్వలేదు, అంతేనండి. ఓకే, సో A to Z maximum అన్నీ కూడా, అంటే ఆ బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి ఏసీ పోర్ట్స్ ఉంది. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్కి కూడా ఏసీ పోర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. మధ్యలో అంటే ఆపోజిట్లో ఉంటాయండి. ఈ మధ్యలో చక్కగా ఇక్కడ స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ లైటింగ్స్ కూడా సూపర్ లైటింగ్ మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా బయట పక్క మీరు ఇంటి ముందు నుంచి చాలా లగ్జరీ లుక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ప్రాపర్టీ అయితే మొత్తం అంతా కూడా మీరు చూడడం జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఆల్మోస్ట్ నేను కొన్ని ప్రాపర్టీస్ విజిట్ చేసినప్పుడు ఎక్కడ ఏ మెటీరియల్ వాడారు, ఎక్కడ ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటానండి. ఏది ఎంత రేట్ పడుతుంది, ఆ ప్రాపర్టీ ఎంత వాల్యూకి అయితే మనం వీళ్ళు చెప్తున్నారు, అదేవిధంగా ఎగ్జాక్ట్ ఫిగర్ ఎంత పడుతుంది, ఇవన్నీ కూడా నేను కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటాను కస్టమర్స్తో. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ విషయంలో కూడా ఎక్కడ కూడా తగ్గేదేలా అన్నట్టుగా ప్రాపర్టీ అయితే డిజైన్ చేయడం జరిగిందండి. కన్స్ట్రక్షన్ అయితే సూపర్గా చేశారని ఎవరైతే వస్తారో వచ్చి చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా అదే మాట అయితే చెప్పడం జరుగుతుంది. ఓకే, ఈ ప్రాపర్టీ అయితే మనకి Eluru మున్సిపాలిటీ పరిధిలోనే ఉంది. అన్ని అప్రూవల్స్తో కూడినటువంటి ప్రాపర్టీ అనమాట. G+1 పర్మిషన్స్తో G+2 వరకు కూడా కట్టుకునే సదుపాయం ఉన్నటువంటి ప్రాపర్టీ, అంత స్టేబుల్గా అంత స్టాండర్డ్గా కట్టినటువంటి ఈ ప్రాపర్టీ మన Eluru మున్సిపాలిటీలోనే ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి. ఈ ప్రాపర్టీ 33 x 45 కొలతలతో సుమారు 165 గజాలతో మనకి డైమెన్షన్స్ అయితే ఉండడం జరిగిందండి. తూర్పు ఫేసింగ్ ప్రాపర్టీ అనమాట. తూర్పు ఫేసింగ్ ప్రాపర్టీ. ఎంట్రన్స్ మీరు చూసుకున్నట్టయితే బయట కారు పెట్టుకోవచ్చు, గార్డెన్ ఉంది, లోపల కూడా కారు తెచ్చుకోవచ్చు, చక్కగా పెట్టుకోవచ్చు. అదేవిధంగా బోర్ ఉంది. అదేవిధంగా చుట్టూరు కూడా వాళ్ళకి హౌస్కి మధ్యలో గ్యాప్ ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్, అదేవిధంగా kids bedroom, attached bathroom, dining hall, అదేవిధంగా పూజా మందిర్ మెయిన్, అదేవిధంగా open kitchen, main hall, TV unit, wood work, అదేవిధంగా శానిటరీ, మొత్తం A to Z అంతా కూడా పర్ఫెక్ట్గా ఉండడం జరిగిందనమాట. ఎవరైతే ఏమండి అంత పర్ఫెక్ట్గా కట్టారని అనొచ్చు. ఒకసారి రండి చూడండి. ప్రాపర్టీ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ప్రైస్ కూడా మీకు తమ్ముల్లో నేను చెప్తాను. సో అది చూసి మీరు ఓకే అనుకుంటే కనుక, ఆ ప్రైజు ఈ లొకేషన్ ఓకే అనుకుంటే కనుక డైరెక్ట్ మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో రండి, వచ్చి ప్రాపర్టీ చూడండి. చూసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని మాకు చెప్పండి. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. ఈ ప్రాపర్టీకి లోన్ వస్తుంది బ్రహ్మాండంగా. మీరు ఫ్యామిలీతో విజిట్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. ఏ రోజైనా మేము మీకు అందుబాటులో ఉంటాం. మీరు వచ్చే ముందు ఒక 1 అవర్ మాకు ముందు కాల్ చేస్తే కనుక మేము వచ్చి మీకు ప్రాపర్టీ అనేది చూపిస్తామండి. ఓకే, సో ఇవే కాకుండా మనం ప్రాపర్టీ లోన్స్ అన్ని చేస్తూ ఉన్నాము. Construction, home loans, personal loans ఇవన్నీ కూడా చేస్తాము. వాటికి సంబంధించి మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి. అదేవిధంగా కన్స్ట్రక్షన్, అదేవిధంగా వుడ్ వర్క్, అదేవిధంగా ఐరన్ వర్క్ ఇవన్నీ కూడా మేము చేపిస్తూ ఉంటున్నాం. వాటికి సంబంధించి మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఓకే, సో అదేవిధంగా మనం ప్రాపర్టీ వీడియోస్ పెడతా ఉంటున్నాము. ప్రాపర్టీస్ ప్రతి ప్రాపర్టీకి యాడ్ నెంబర్ ఇస్తూ ఉంటున్నామండి. యాడ్ నెంబరు మనకి పైన మనకి రైట్ సైడ్లో పైన ఉంటుంది అన్నమాట. సో ఆ యాడ్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ యాడ్ నెంబర్ కనుక మీరు నాకు చెప్తే యాడ్ నెంబర్ బట్టి మీకు మీరు నాకు ఆ యాడ్ నెంబర్ చెప్తే నేను దానికి సంబంధించిన డీటెయిల్స్, లొకేషన్స్, ప్రైస్ ఇవన్నీ కూడా నేను మీకు చెప్తానండి. ఓకే, సో నా నెంబర్ 9966693996. ఈ నెంబర్ కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. Okay, thank you so much.